డాక్టర్స్ కూడా, ఎందుకంటే వేరే వాళ్ళ ఆరోగ్యం గురించి ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే డాక్టర్ దగ్గరకు వస్తారు. ఇప్పుడు డాక్టర్సే హెల్దీగా ఎట్లా ఉండాలనేది మీరే ఒక రూపకల్పన చేసేవారికి ఇది గ్రామ స్థాయిలో కానీ ప్రతి ఒక్కరు కూడా మంచి మెసేజ్ పోతుంది. ఎందుకంటే హెల్దీగా ఉండడమే. ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి తెలంగాణలో హెల్దీ తెలంగాణను తీసుకురావాలా అన్న ఆలోచనతో ముందుకు పోయింది. అందులో భాగంగా sports కు కీలక పాత్ర పోషించి sports కి ఎటువంటి అవకాశాలు ఉన్నా, ఎటువంటి అవసరాలు ఉన్నా వారికి కీలకంగా ఏమైనా ఎటువంటి సదుపాయాలు కావాలన్నా ఏర్పాటు చేయడం కోసం 371 కోట్ల రూపాయలతో ఈరోజు నిధులు, నాకు తెలిసి ఇది చరిత్రలోనే మొట్టమొదటిసారి ఇంత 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 డబ్బు ఎప్పుడు కేటాయించాలి sports. దాని తర్వాత ఆల్మోస్ట్ అన్ని గ్రౌండ్స్ కూడా మేము ఎక్కడికక్కడ కూడా పునరుద్ధరీకరిస్తున్నాం. మీకు కావాల్సినటువంటి డాక్టర్స్ కావాల్సింది, ఎందుకంటే ఇద్దరికి కోపం రావద్దంటారు ఎప్పుడు కూడా. దేవుని కోపం వచ్చినా డాక్టర్ కోపం వచ్చినా అది ఎప్పటికైనా మనకు చెడు జరుగుతుంది. దేవుని కోపం వస్తే డాక్టర్ దగ్గర పంపిస్తాంట, డాక్టర్ కోపం వస్తే దేవుని దగ్గర పంపిస్తాను. అది కూడా విన్నా నేను సామెత. అంటే వాళ్ళిద్దరికి ఎప్పుడు కోపం రావద్దు.